Audio Jungle.
చేర్యాల రెవెన్యూ డివిజన్ ను చేర్యాల రెవెన్యూ డివిజన్ ను సాధిద్దాం, సాధిద్దాం. అందరికీ నమస్కారం. జేఏసీ అధ్యక్షులు నర్సయ్య పంతులు గారు, వేదికను అలంకరించిన చేర్యాల రాజకీయ నాయకత్వం, మున్సిపల్ చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్, మన యొక్క గుడి చైర్మన్లు, అదేవిధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, పిఎస్ఏ చైర్మన్లు, మొత్తం రాజకీయ నాయకత్వం మొత్తం కూడా ఇక్కడే ఉన్నది. అదేవిధంగా సిపిఎం పార్టీ నుండి ఇప్పుడే వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, మనందరినీ కూడా ఆలోచించే విధంగా మాట్లాడిన ఆమ్దాల మల్లారెడ్డి గారు, కనకారెడ్డి గారు, అదేవిధంగా మనకు సందేశం ఇచ్చి వెళ్ళిపోయిన బీజేపీ నాయకులు కేవీఎల్ఎన్ రెడ్డి గారు, అదేవిధంగా వీటన్నిటి కూడా ఈ ప్రాంతంలో సూత్రధారైన సురేష్ గారు, అదేవిధంగా టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి రాజు గారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి అనేక మంది నాయకులు కూడా ఇలా ఎవరికి ఇచ్చినా కూడా ఒక గంట మైకులు వల్ల కొట్టేంత నాయకత్వం అంతా ఇక్కడే ఉన్నారు. మా కుమరవెల్లి నుంచి వెళ్ళి మాట్లాడలే వాళ్ళందరూ కూడా నేను క్షమించమని కోరుతూ, దూల్మిట్ట నుంచి వెళ్ళి మాట్లాడారు, మా మా యాదన్న కూడా మద్దూరు నుంచి వెళ్ళి మాట్లాడి మిగతా వాళ్ళందరూ అనుకుంటుంటే సమయం దొరకలేదు. ఎందుకంటే పదకొండు నుంచి రెండు గంటలకి ఇచ్చి పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా టైం అయిపోయింది టైం అయిపోయింది అంటున్నట్టు మాట్లాడుకోవడానికి శాంతియుతంగా ఈ ప్రాంత ప్రజలు కోరుతున్న సమస్య మీద మాట్లాడదామంటే కూడా పర్మిషన్ ఇవ్వడానికి వెనుకోబోతున్నారు, టైం అయిపోయిందని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. పోలీసులకు ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, అదేవిధంగా హెచ్చరిక కూడా చేస్తున్నా. పోలీసు మిత్రులారా, మనందరం కూడా ఇక్కడున్న తెలంగాణలో ఉన్న పోలీస్ వ్యవస్థ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అడుగేసి జేఏసీలతో నడిచింది. ఇవాళ కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ లో ఉండే ప్రజల యొక్క కోరిక మేరకు ఇక్కడున్న పోలీస్ ఈ జేఏసీలో భాగం కావాలి తప్ప వేరే విధంగా ఉండకూడదని చెప్పి నేను కోరుతున్నా. మనం ఎక్కడ పుట్టినామని కాదు, ఏ వర్గం నుంచి వచ్చినామని కాదు, ఏ ప్రాంతం నుండి వచ్చినామని కాదు, ఏ ప్రాంతంలో పనిచేస్తున్నామో ఆ ప్రాంత ప్రజల ఆకాంక్షలు తీరడం కోసమే మన యొక్క పనితనం ఉండాలి తప్ప వేరేగా ఉండొద్దు. మనం ఇలా ఈ ప్రభుత్వానికి ఉద్యోగస్తులుగా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు కూడా వాళ్ళకి తెలియజేయమని చెప్పేసి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇతర ఉద్యోగస్తులు ఇవాళ రిటైర్ అయిన ప్రతి ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్లు పంపించిండ్రు, వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉన్న ఆటో కార్మికులు కావచ్చు, పండ్ల కార్మికులు కావచ్చు, పండ్లు అమ్ముకునే కార్మికులు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, మిగతా వ్యాపార వర్గాలు కావచ్చు, మేధావులుగా ఉన్న అడ్వకేట్లు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ వాళ్ళందరూ కూడా ఒకటే కోరుతున్నారు, మాకు చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలి. చేర్యాల రెవెన్యూ డివిజన్ గురించి మా మిత్రుడు కరుణాకర్ అద్భుతంగా చెప్పిండు. తెలంగాణ సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు జరిగినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి గ్రామం కూడా ఆనాడు ఉద్యమ కేంద్రంగా ఉన్నది. వాళ్ళు వాళ్ళ కోసం పోరాడలే, ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, బానిస విముక్తి కోసం పోరాటం చేసిన చేర్యాల ప్రాంతంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా నా ప్రాణం పోయినా పర్వాలేదు, మొత్తం ఆత్మగౌరవం ఉండాలి, బానిసత్వం ఉండొద్దు అని చెప్పేసి పోరాడింది. వంద మంది చనిపోయినా వీర బైరాన్పల్లి కావచ్చు, కోటిగల్ కావచ్చు, సలాక్పూర్ కావచ్చు, మత్తూరు కావచ్చు, చేర్యాల కావచ్చు, ప్రతి గ్రామంలో కూడా ఏ స్తూపం చూసినా కూడా ఆ యొక్క పోరాట స్ఫూర్తి రూపాలుగా ఉన్నాయి తప్ప వేరే కాదు. ఆ తర్వాత జరిగిన కమ్యూనిస్టు ఉద్యమం, తర్వాత జరిగిన నక్సలైట్ ఉద్యమంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు మొత్తం చైతన్యవంతంగా ముందే ఉన్నారు. ప్రతి గ్రామం నుండి అనేక మంది యువకులు ప్రాణాలు అర్పించిండ్రు. సమ సమాజం రావాలని, పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి ఆనాడు నక్సలైట్ ఉద్యమంలో అనేక మంది కూడా త్యాగం చేసిన గడ్డ చేర్యాల ప్రాంతం. తొలి దశ తెలంగాణ పోరాటంలో, మలి దశ తెలంగాణ పోరాటంలో ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఏనాడు కూడా వెనకడుగేలే. సిద్దిపేట నావిగా ఉంటే సిద్దిపేటకు పక్కనే ఊపిర్లు ఊదిన గడ్డ చేర్యాల ప్రాంతం. వాడు ఉద్యమాలంటే, ప్రాణాలంటే, త్యాగాలంటే ఏనాడు కూడా ముందుగానే ఉన్నది కదా చేర్యాల ప్రాంతం. చేర్యాల్లో ఇదే ప్రాంతంలో రేబర్తి వాసి అందెశ్రీ గారు ఈనాడు ఉద్యమానికి అనేక పాటలు రాసిండు. ఇదే ప్రాంతంలో ఉన్న పిఎస్ ప్రసాద్ గారు మొన్నటిదాకా మన యొక్క అటార్నీ జనరల్ గా పనిచేస్తున్నారు. అనేక మంది రాజకీయ నాయకులు ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఎవరైనా జేఏసీ వాళ్ళు ఏమనాలి, పార్టీలకు అతీతంగా ఇవాళ అందరు ఉన్నారు, ఎవరు వచ్చినా కూడా ఇలా కలుపుకుంటారు. ఇలా అది అధికార పక్షం వాళ్ళు వస్తే మీ అభిప్రాయం ఏందని అడగాలి. ఆనాడు నేను అధికార పక్షంలో ఉన్నప్పుడు నన్ను రాణించి నీ మీ యొక్క అభిప్రాయం ఏంది, మీరు దీనికి మద్దతు ఇస్తున్నా లేదా, ఇస్తే మీరు చెప్పండి అని చెప్పి అడగాలి. నేను వస్తుంటే నువ్వు రానే రావద్దని చెప్పేసి ఒక రాజకీయ కోణంలో అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు వాళ్ళు. మళ్ళీ ఎలా మళ్ళా కూడా ఆనాడు సాధించలే. మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మేము సాధిస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు వస్తున్నారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఆ సత్తా లేదు.
ఇవాళ మనందరం కూడా మొన్ననే జేఏసీ మొదలు పెడుతున్నామని చెప్తేనే అనేక మంది గ్రామ గ్రామాన్ని అలా చేర్యాల జేఏసీ అంటే ఇదే జేఏసీ, వేరే వాళ్ళు ఎవరిని కూడా నమ్మట్లేదు. చేర్యాల జేఏసీలో కలెక్టర్లు కలుద్దామని చెప్పేసి అంటే వందల మంది నాయకులు వచ్చారు. ఇవాళ వేలాది మంది ఇక్కడికి తరలొచ్చిండ్రు. ఎవరికి ఒక రూపాయి ఇయ్యలే, ఒక సుక్క మందు పోయలే, ఎవరి ఏర్పాట్లకు కూడా మేము మన మందు ఈవెన్ రావడానికి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఎవరు ఇయ్యలే. ఎవరికి వారుగా గ్రామాల్లో కథానాయకులైపోయి వాళ్ళతో పాటు యువకుల్ని నాయకుల్ని అందరినీ కూడా తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికి నేను సలాం చేస్తున్నా, ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. నేనేదైతే మాట ఇచ్చినా మాట ఇచ్చిన ప్రకారం మొట్టమొదటి శాసనసభలో నాకు వచ్చిన అవకాశంలో నేను మాట్లాడింది, నేను జనగామ నుంచి ఎన్నికైన శాసనసభ్యుణ్ణి. నా మొదటి కోరిక ఈ ప్రాంతంలో చేర్యాల ప్రాంతానికి రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి కోరినాం. ఇక్కడ పడుతున్న ఇబ్బందులు కావచ్చు, ఎందుకు మా యొక్క ఎలక్ట్రిసిటీ విద్యుత్ పనులకు కానీ పోలీస్ పనులకు కానీ మేము ఇతర నియోజకవర్గమైన హుస్నాబాద్కు పోవాలి, మా రెవెన్యూ పనుల కోసం ఎందుకు మేము సిద్దిపేటకు పోవాలి, మా యొక్క అగ్రికల్చర్ పనులకు మేము ఎందుకు గజ్వేల్ పోవాలి అనే ఉద్దేశంతో అన్ని విషయాలు చెప్తే ఆనాడు సభలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మీరు చెప్పింది కరెక్ట్, ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి చెప్పిండ్రు. ఆ లెటర్స్ కూడా వెంటనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చాను, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇచ్చాను, మరొక మంత్రి మన యొక్క కొండా సురేఖ గారికి ఇచ్చాను, ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చినాం. ఆ లెటర్లను ఆధారం చేసుకుని ఇవాళ ఇవాళ కలెక్టర్ వారు కూడా లెటర్ పంపించారు, దీని ఫీజిబిలిటీ రిపోర్టర్ పంపించమని చెప్పేసి. అది వచ్చిన తర్వాత కూడా కలెక్టరేట్ లో జరిగిన సమావేశంలో కూడా నేను మరలా చెప్పాను. మరలా కొండా సురేఖ గారి చేర్యాలకు వస్తే మీ అందరి సమక్షంలోనే మా చేర్యాల ప్రజల ముఖ్యమైన కోరిక ఇదే అని చెప్పి చెప్పాను. ఇలా కళలకు కానాచిగా ఉన్నది, ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నది, త్యాగాలకు నిలయంగా ఉన్నది, ప్రజలకు అవసరంగా ఉన్నది. ఈ ప్రాంత ప్రజల యొక్క కోరిక అతి చిన్నది. ఇప్పటికే కావాల్సిన ఆఫీసులన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దీనికి కావాల్సిన కోర్టు కూడా వచ్చింది, అన్ని వచ్చినాయి. కొద్ది మంది సిబ్బంది వస్తే చాలు, ఒక్క జీవో ఇస్తే చాలు, ఇవాళ రెవెన్యూ డివిజన్ వస్తుంది. దానికోసం నిఖరంగా మీ అందరితో కలిసి ఒకటి బయట గాని లోపల అసెంబ్లీ వేదిక కూడా పోరాడతా, ఖచ్చితంగా రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా పోరాడతానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా.